క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ నమస్కారం. మరి క్రిస్మస్ శుభాకాంక్షలతో మొదలైన నా ప్రయాణం జీసస్ మార్గంలో కొనసాగుతూ ఉంది. మొదటగా నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమనే దాని మీద వీడియో, తర్వాత దేవుని ప్రేమించడం ఎలా అనేది వీడియో, ఆ తర్వాత మళ్ళీ ఒక సోదరుని కోరికపై పాపాల మీద వీడియో చేయడం జరిగింది. పాపాల గురించి వీడియో చేసినప్పుడు అప్పటి వరకు మంచివాడిగా భావిస్తున్నాను నేను, నా పాపాలన్నీ నాకు స్క్రీన్ మీద కనపడితే చాలా బాధపడి దేవుని క్షమించమని అడిగాను. ఆ తర్వాత పాపాల పశ్చాత్తాపం క్షమించిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలనేది మళ్ళీ మనం ఆలోచిస్తే దేవునిపై విశ్వాసం ఉంచాలన్నారు. అంటే క్రైస్తవ జీవితంలో మొట్టమొదటి మనం చేయాల్సింది మనం పాపం చేశానని నమ్మటం, అది మన పాపాలు మనకు తెలుసుకోవటం, వాటికి క్షమాపణ అడగటం, పశ్చాత్తాపం పొందింది క్షమాపణ అడగటం, ఆ తర్వాత దేవునిపై విశ్వాసం ఉంచడం. ఈ విశ్వాసం మనం మీద చాలా పరిశోధన చేశాను, చాలా వీడియోలు విన్నాను. జాక్ పోన్ గారు గారి, ఎడ్వర్డ్ గారి చాలా వీడియోలు విన్నాను. మరి ఈ విశ్వాసం, ఫెయిత్ మొత్తం అంతా క్రైస్తవ జీవితానికి ఫెయితే మూలాధారం అని చెప్తుంటారు. మరి ఎంతోమంది ఫాదర్స్ అందరూ కూడా ఈ రోజుల బోధకులు ఎక్కడ విన్నా కూడా మనం ఫెయిత్ మీదే వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు బోధన అంతా కూడా ఫెయిత్ మీద నడుస్తుంటుంది. అంటే ఫెయిత్ అంటే వాళ్ళు చెప్పే ఫెయిత్ గురించి నేను ఒక్కసారి మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే దేవునిపై విశ్వాసం ఉంచండి, మీ కష్టాలు తీరిపోతాయి, మీ బాధలు తీరిపోతాయి, దేవుడు మీకున్నాడు, దేవునిపై విశ్వాసం ఉంచండి, నీకు ఆరోగ్యం వస్తుంది, నీకు స్వస్థత లభిస్తుంది, దేవునిపై విశ్వాసం ఉంచండి, మీకు గర్భఫలం వస్తుంది, దేవునిపై విశ్వాసం పెట్టుకోండి, నీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అని చెప్పి చాలా కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఈ బోధకులు ఎక్కువ ప్రార్థన అంతా కూడా వీటి మీదే కాన్సన్ట్రేట్ చేయడం నేను ఎక్కువ గమనించడం జరిగింది. ఈ విషయం గురించి నేను కొంతమంది బైబిల్ తెలిసిన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఇదేమిటి అంతా ఫెయిత్ మీద నడుస్తుందంటే ఒక సోదరుడు ఏమన్నారంటే, ఫెయిత్ బ్రదర్, ఫెయిత్ అంటే చాలా పెద్ద దానికి ఒక ఇది ఉంది, మీనింగ్ ఉంది. ఇప్పుడు మనం నువ్వు చెప్పిన ఫెయిత్ గురించి వాళ్ళు చెప్తున్న మాట వాస్తవమే, కానీ ఫెయిత్ అంటే అది కాదు, ఇంకా చాలా మీనింగ్ ఉంది. మరి ఇంకేంటి అనేది వెతకడం మొదలుపెట్టాను. వెతకడం మొదలు పెడితే మరి మత్తయి సువార్తలో 7వ అధ్యాయంలో 7-8 వచనాలు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెతుకువాడు దొరుకును, తట్టువానికి తీయబడును. అంటే మీరు వెతికితే ఇస్తానంటున్నారు. అంటే మనం అడిగితే సరిపోతుందా, అడిగితే సరిపోతుందా అనుకున్నప్పుడు మళ్ళీ మళ్ళీ నాకు అర్థమైంది ఏంటంటే, మళ్ళీ మార్కు సువార్త 11:24లో మీరు ప్రార్థన చేసి ఏదైనా అడిగినప్పుడు దాన్ని పొంది ఉన్నట్లు నమ్ముడి. అడిగితే సరిపోదు, అడగటంతో పాటు నమ్మకం కూడా ఉండమంటున్నాడు. నమ్మితే, అడిగినప్పుడు నమ్మితే ఖచ్చితంగా అవుతుంది అంటున్నాడు. అలాగే మత్తయి సువార్త 17వ అధ్యాయం 20-21 దాంట్లో దేవుడు ఏమంటాడంటే, ఆవగింజంత విశ్వాసం మీకున్న ఎడల ఆ కొండను చూపించి ఇక్కడుండి అక్కడ పొమ్మంటే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది లేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇంకా అసాధ్యం ఏం లేదని చెప్తున్నాను. మీకు విశ్వాసం ఉంచమంటాడు దేవుడు. అంటే నమ్మి అది జరుగుతుందని విశ్వాసం ఉంచితే దేవుడిని అడుగుతాం, బట్ నమ్మకం లేనప్పుడు జనరల్గా జరగవు. ఈ స్వస్థత విషయంలో కానీ చాలా విషయాల్లో కూడా మీరు అడగటం ఒక్కటే సరిపోదు, అడగడంతో పాటు నమ్మకం కూడా ఖచ్చితంగా ఉండాలి. ఈ విశ్వాసం ఉంటేనే ఇది అవుతుంది. అట్లాగే దేవుడు ఇంకొకసారి చాలాసార్లు మీరు ఇది జీసస్ ఆయన స్వస్థత చేసినప్పుడు ప్రతిసారి ఆయన చెప్పిన మాట ఇదే. మార్కు 5:34లో ఒక స్త్రీ ఆయన జస్ట్ ఆయన అలా టచ్ చేస్తే చాలు నేను నయమైపోతాను అనుకున్నప్పుడు, అమ్మ నీ విశ్వాసమే నిన్ను స్వస్థతపరిచిందని చెప్తాడు. ఇలా ఇది చాలాసార్లు ఇదే మాట చాలాసార్లు చెప్తాడు. విశ్వాసం ఏ రకమైన విశ్వాసం? ఖచ్చితంగా అవుతుంది నమ్మకం. విశ్వాసం నమ్మకం కూడిన విశ్వాసం ఆయన ఖచ్చితంగా నమ్ముతుంది. నిజంగా మనకి విశ్వాసం ఉందా, నమ్మకం ఉంటుందా? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఇక్కడ. మరి ఒక వ్యక్తి ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి ఒక రోప్ ఉంటే ఆ రోప్ మీద నడుస్తున్నారట. కిందమో నీళ్ళు, వాటర్ ఉంది, కింద ఫుల్ వాటర్, నది ప్రవాహం, ఒక రోపు మీద ఒక తీసుకుని కొంతమంది చేసి బ్యాలెన్స్ చేయడానికి ఏదో పెట్టుకుని కర్రను తీసుకుని నడుస్తారు. అట్లా ఇటు నుంచి అటు నుంచి 2-3 సార్లు నడిచేశాడు. నడిచిన తర్వాత అక్కడ జనం అంతా చప్పట్లు కొడుతున్నారు, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్, నేను నడుస్తానని మీకు నమ్మకం ఉందా అని అడిగాడట. ఎక్సలెంట్, చూసాం కదా, 2 సార్లు చూసాం, 3 సార్లు చూసాం, మిమ్మల్ని ఎందుకు నమ్మము అన్నారట. నాపై మీకు నిజంగా నమ్మకం ఉందా అన్న. నమ్మకం ఉందన్నారు. అయితే నాతో పాటు మీరు కూడా రమ్మన్నారు. నాతో పాటు మీరు కూడా రమ్మనేటప్పటికీ ఒక్కడికి ధైర్యం సరిపోలా, ఒక్కడు కూడా అమ్మ నేనున్నాను కదా మీకు రమ్మంటే అమ్మ. అప్పుడు ఒక పిల్లోడు గబగబా వెళ్ళాడట, నాతో పాటు గబగబా వెళ్ళిపోయాడు. ఒకసారి ఇటు వెళ్ళాడు, ఒకసారి భుజాల మీద నుంచి వెళ్ళాడు, ఇంకొకసారి నేను నడుస్తాను నువ్వు వెనకాల పట్టుకోమంటే ముందు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అందరూ అడిగాట, హే మేమందరం ఎంత భయపడితే నువ్వు ఎలా అంత ధైర్యంగా వెళ్ళావంటే, అరే హీజ్ my father, ఆయన గురించి నాకు తెలుసు, I know him అన్నట. నాకు తెలుసు, ఆయన నేను నమ్మకపోతే ఎవరు నమ్ముతాను? సోదరా సోదరి, అంత విశ్వాసం నీకుందా? అంత నమ్మకం నీ దేవుడి మీద, నీ తండ్రి మీద నీకు విశ్వాసం ఉందా? ఒక్కసారి ఆలోచించు. అంత నమ్మకం కావాలి మనకి. పూర్తిగా ఖచ్చితంగా నమ్మితే జరుగుతుంది. మరి చాలామంది మనం ఒక అభిప్రాయంలో ఏమంటామంటే, దేవుణ్ణి నమ్మితే చాలు, దేవుణ్ణి నమ్మి బాప్తిసం తీసుకుంటే చాలు, అంతే కదా చెప్పింది. దేవుణ్ణి నమ్మి బాప్తిసం తీసుకుంటే చాలు. మా మార్కు 16:16లో ఏమని చెప్తారంటే, పెద్ద ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక మాట చెప్పి వెళ్తారు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడను. కాబట్టి మీరు నమ్మితే చాలు, అంటే నేను మీకోసం చనిపోయానని మీరు నమ్మితే చాలని అన్నారని మన వాళ్ళంతా ఇంటర్ప్రిటేషన్. కానీ ఆ తర్వాత చాలాసార్లు చెప్పారు ఆయన, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు. ఇది ఎక్కడన్నారు? యోహాను 14:15లో. యోహాను 14:15లో మీరు నన్ను ప్రేమించిన యెడల, నమ్మితే నన్ను ప్రేమిస్తావు, నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకుంటావు. ఇంకా మళ్ళీ చాలా క్లియర్గా యోహాను 15:10లో చెప్తారు ఆయన. ఆయన ఏమంటారంటే, మీరు నా ఆజ్ఞలు గైకొన్న యెడల నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమలో నిలిచి ఉన్న ప్రకారం మీరును నా ఆజ్ఞలు గైకొని యెడల నా ప్రేమ యందు నిలిచి ఉంటారు. నేను నా తండ్రి ప్రేమలో నిలిచి ఉన్నాను, ఆయన ఎప్పుడు నన్ను ప్రేమలో, నా హృదయంలో ప్రేమలో పెట్టుకుంటాడు. అలాగే మీరు నా ఆజ్ఞలు గైకొంటే మేము నా హృదయంలో పెట్టుకుని ప్రేమలో పెట్టుకుంటాను, నిలిచి ఉంటాను అని చెప్పారు. ఇందాక ఫస్ట్ స్టెప్ అనుకున్నాం కదా, ఒక క్రైస్తవ సోదరులు మామూలుగా నమ్మి అయినప్పుడు నాకు జరుగుతుంది, దేవుణ్ణి అడుగుతాను కాబట్టి కోరికలు నమ్మినప్పుడు అది అయిపోతుందని నమ్మాలి, ఖచ్చితంగా అవుతుంది. ఇది ఫస్ట్ స్టెప్పే, క్రైస్తవంలోకి వచ్చినప్పుడు మొదటి స్టెప్పే ఇది. కానీ తర్వాత జీసస్ని ఫాలో అవ్వాలి, ఆయన ఆజ్ఞలు పాటించాలి, ఇది రెండో స్టెప్. ఇక అల్టిమేట్గా ఇంకొక ఉంది, ఇది సరిపోదు, ఇక్కడ కూడా సరిపోదు మనకి. ఇంతవరకు సరిపోతుందా అంటే ఆయన ఆజ్ఞలు పాటించాను, ఆయన ఆజ్ఞల ప్రకారం నేను వెళ్ళిపోతానంటే సరిపోతుందా? ఇంకా ఉంది. క్రైస్తవ జీవితం కంప్లీట్ కావాలంటే ఇంకా ఉంది. కంప్లీట్ కావాలంటే మీకు మరొకసారి ఇంకొక ఆయన పెద్ద ఆయన్ని మీకు అందరికీ తెలిసిన ఆయన అబ్రహాం. అబ్రహాం అంటే ఫెయిత్, విశ్వాసానికి మారు పేరు ఆయన. విశ్వాసం గురించి మనం మాట్లాడితే బైబిల్లో ఫస్ట్ చెప్పాల్సిన పేరు అబ్రహాం. ఏంటి అబ్రహాం అంత గొప్పతనం ఏముంది? ఆయన ముసలోడైపోయి దేవుడు నీకు పిల్లోడు ఇస్తాడని నమ్మేస్తాడు. దేవుడు నాకు ఆయన ఏం చెప్తే అది నమ్ముతాడు, ఏం చేయమంటే అది చేస్తాడు. ఏం చేయమంటే అది చేస్తే నీ కొడుకుని తీసుకొచ్చి బలిమ్మని అడిగితే కొడుకుని బలిస్తారు. సోదరా సోదరి, మీకు నాకు ఆ విశ్వాసం ఉందా? కొంచెం ఉద్యోగం నాకు కొంచెం ఒంట్లో బాగపోతే, అరే ఏమి దేవా నాకెందుకు ఒంట్లో బాగలేదు, నువ్వు నాకెందుకు నయం చేయలేదు అంటుంటావు.
దేవునికి ఏదో ఉంటుంది, దాని ప్రణాళిక, ఆయన చిత్తం వేరే ఉంటుంది. ఒంట్లో బాగపోయినా లేక ప్రాణం పోయినా కూడా ఆయన ప్రణాళిక వేరే ఉంటుంది. కొడుకుని తీసుకొచ్చి బలిమ్మంటే మారు మాట్లాడకుండా, సనక్కుండా, ఇదేంది నాకు ఇచ్చేసి ఇలా చేశాడని చెప్పేసి మాట్లాడకుండా తీసుకెళ్ళి ఇచ్చాడే. ఏమంటాం దీన్ని? ఫెయిత్, నమ్మకం. ఇంకోటి దానికి ఫెయిత్, నమ్మకంతో, వీటితో పాటు రెండుతో పాటు విశ్వాసంతో పాటు నమ్మకం, నమ్మకంతో పాటు మూడోది దేవుని ఆజ్ఞ పట్ల విధేయత. ఆయన చెప్పారు, మనం చేయాలి, ఆయన నమ్మాలి. ఆయన మనకి, దేవుడు మనకి ఇది చేస్తాడు, అపకారం చేస్తాడా? చేయడు కదా. నమ్మాలి కదా మనం. మనకి చేయడు ఆయన, మన దేవుడు కదా. చెప్పాడు కదా, బిడ్డ నడుచుకుంటూ పోయాడు రమ్మంటే రోపు మీద నడుచుకుంటూ ముందే పై భుజాల మీద ఎక్కాడు, తర్వాత నడుచుకుంటూ పోయాడు. అట్లాగే మనం కూడా నమ్మాలి, మనకేం కాదు, దేవుడు ఉన్నాడు కదా, ఏదైనా కూడా ఆ నమ్మాలి. హెన్స్ my dear friends, సోదరా సోదరి, totally depend on God, totally, totally, complete surrender, complete surrender. Trust him, trust him in every aspect. Follow him, just blindly follow him, that's all. అది అల్టిమేట్గా మనం చేయాల్సింది. అది మెల్లగా మీరు ఫాలో అయితే పరిశుద్ధాత్మ దేవుని సహవాసంతో మీరు మెల్లగా ఆయనలోకి రూపాంతరం చెందుతారు. ఖచ్చితంగా అది ప్రాక్టీస్ చేద్దాం. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పులుంటే క్షమించండి, నాకు తెలియజేయండి. చాలామంది సోదరులు, ఫ్రెండ్స్ కూడా నాకు మెసేజ్ ద్వారా నన్ను ఎడ్యుకేట్ చేస్తున్నారు. నాకు తెలుసుకున్నదంతా కూడా వీరి ద్వారానే తెలుసుకున్నాను. కాబట్టి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ధన్యవాదాలు.